టిఫిన్ చేయగానే టీ తాగకపోతే ఈ సత్తిగాడికి మైండ్ పనిచేయదు. సంజయ్.
బిజినెస్ డల్ గా ఉండడమే.
బాసు, మేం గొడవలు పడే మనుషులం కాదు.
ఆ,
డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపో.
నీకు నేనేంటో తెలీదురా. ఈ బండిని కింద పడేసి నాలుగు ముక్కలు చేస్తాను.
ఇదిగో బాసు, నీ మంచికే చెప్తున్నాను, మర్యాదగా డబ్బులు ఇచ్చి వెళ్ళిపో.
ఏంట్రా డబ్బులు ఇచ్చేది?
దీపా, ఇంకొక అవకాశం ఇవ్వచ్చు కదా.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, డబ్బులు ఇస్తావా లేదా?
ఇవ్వనే. నిన్ను ఈ బండిని నాశనం చేసే వెళ్తాను. వదులు.
ఎవరి బ్రతుకులరా నాశనం చేసేది?
లేరా?
ఇడ్లీ వేడిగా లేదు అన్నావు, సరే అనుకున్నాను. మైసూర్ బజ్జీ వేడిగా ఉంది అన్నావు, పోనీలే ఈ వెదవతో నాకెందుకు అని వదిలేశాను. పూరి అడిగావు, చట్నీ అడిగావు, అన్ని పీకల దాకా తిని డబ్బులు ఇవ్వమంటే బలుపు చూపిస్తున్నావారా? చెరా, ఈ ఏరియా నీదా? నిన్నడిగి పర్మిషన్ తీసుకుని పెట్టాలా? ఎవడ్రా నువ్వు? ఆకలేస్తుంది, నా దగ్గర డబ్బులు లేవన్నావు అనుకో, పోనీలే అని జాలి పడి పెడతాను, తినేసి వెళ్ళిపో. అంతేగాని ఇలా రౌడీయిజం చూపించావనుకో, చెప్పు తెగిపోతుంది.
సారీ అక్క, ఇంకెప్పుడు ఇలా చేయను.
డబ్బులు ఇవ్వు.
డబ్బులు లేవక్క.
వాచ్ ఇవ్వు. డబ్బులు ఇచ్చి నీ వాచ్ తీసుకెళ్ళు. పా.
అక్క మ్యాన్ హ్యాండిలింగ్ గురించి ముందే చెప్పొచ్చు కదా బాసు.
నేను ముందే చెప్పాను, నువ్వే గంగిరెద్దులా రెచ్చిపోయావు. పడ్డాయిగా, ఇంకెళ్ళు. ఉంటాయి నొప్పులు, 2-3 రోజులు ఉంటాయి. రండి కూర్చోండి, కూర్చొని తినండి. రండి రండి కూర్చోండి.
దీపకి కోపం వస్తే ఇంత వైల్డ్గా రియాక్ట్ అవుతుందా? ఉండాల్లే, ఆడవాళ్లంటే అమ్మలాగే కాదు, ఆదిశక్తిలా కూడా ఉండాలి.
నీలో ఆకాశం అంత ప్రేమ ఉంది, ఆకాశం అంత ఆవేశం ఉంది.
తప్పు చేశానా కార్తిక్ బాబు?
నా కష్టాన్ని గుర్తించరా? సగం అడిగే అర్హత నాకు లేదా?
ఏంటి కార్తిక్ బాబు అలా?